Welcome back to my channel. ఈరోజు మనం నాగుల పంచమికి ఇంకా నాగుల చవితి రోజు నాగదేవతకి ఎంతో ఇష్టమైన ఈ మూడు రకాల ప్రసాదాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వడపప్పు, చిమ్మిలి, చలివిడిని ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చలిమిడిని చేసుకోవటానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని గిన్నె నిండా వాటర్ పోసుకొని ఒక నాలుగైదు గంటలు ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఒక ఫోర్ అవర్స్ తర్వాత చూసామంటే మనకు బియ్యం నానిపోతాయి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా వాటర్ని తీసేసుకొని ఒక కాటన్ క్లాత్ మీద ఈ బియ్యాన్ని కొంచెం ఆరబెట్టుకోవాలి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవాలంటే ఇలా క్లాత్తో ఈ బియ్యానికి ఉండే తేమ మొత్తం తుడుచుకున్నామంటే మనకి బియ్యం అనేది డ్రైగా రెడీ అయిపోతాయి. వీటిని ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నామంటే మనకి చలివిడికి పిండి రెడీ అయిపోతుంది. మీకు కావాలంటే జల్లెడ పట్టుకోవచ్చు. నేనైతే సాఫ్ట్గా పిండిని మిక్సీ పట్టుకున్నాను కాబట్టి జల్లెడ ఏం పట్టడం లేదు. ఇలా ఈ పిండిని ఒక చిన్న మిక్సీ జార్లోకి కొంచెం తీసుకొని ఒక పావు కప్పు బెల్లం తీసుకొని ఈ బెల్లం తురుమును ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న బెల్లాన్ని ఈ పొడిపిండిలో వేసుకొని మనం బాగా కలిపామంటే చలివిడి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం పిండి మొత్తం కలిసేలాగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా మెదుపుకొని కలుపుకున్నామంటే మనకి పిండి అనేది ముద్దలాగా గట్టిపడిపోతుంది. మీకు ఒకవేళ బెల్లం ఎక్కువయ్యి ఈ పిండి బాగా లూజ్ అయిపోయిందంటే ఇంకొంచెం పొడిపిండిని యాడ్ చేసుకొని గట్టిగా ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు మనకి చలివిడి రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకొని వడపప్పు కోసం ఒక హాఫ్ కప్ పెసరపప్పును తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ పోసుకొని ఒక రెండు మూడు గంటలు నానబెట్టుకున్నామంటే మనకి పెసరపప్పు బాగా నానిపోయి వడపప్పు అనేది రెడీ అయిపోతుంది. వీటిని ఒక బౌల్లోకి తీసుకొని ఈ వడపప్పును ప్రసాదంగా పెట్టేటప్పుడు ఇందులో కొంచెం బెల్లం కలిపి పెట్టండి. ఇప్పుడు చిమ్మిలిని రెడీ చేసుకోవటానికి ఒక హాఫ్ కప్ నువ్వులు తీసుకొని ఈ నువ్వులను మిక్సీలో వేసుకోవాలి. మనం ప్రసాదంగా పెడుతున్నాం కాబట్టి ఈ నువ్వులని వేయించుకోకుండా ఇలా పచ్చివే కొంచెం పలుకుగా గ్రైండ్ చేసుకోవాలి. హాఫ్ కప్ నువ్వులు తీసుకున్నాం కాబట్టి ఇందులోకి ఒక పావు కప్పు బెల్లం తురుమును వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు చిమ్మిలి కోసం మనకి నువ్వుల పిండి రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులో ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని మనం ఒక రెండు నిమిషాలు మ్యాష్ చేసి బాగా కలిపామంటే మనకి చిమ్మిలి ముద్ద రెడీ అయిపోతుంది. నాగదేవతకి చేసే ప్రసాదాల్లో మనకి స్టవ్తో పని లేకుండా ఇలా ఇన్స్టెంట్గా చేసే ప్రసాదాలను రెడీ చేసి అమ్మవారికి పెట్టడం చాలా మంచిది. ఈ ప్రసాదాలతో పాటు అరటిపండుని, ఆవు పాలని అమ్మవారికి ప్రసాదంగా పెట్టడం చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching the video.